australia తో జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఫోర్త్ టెస్ట్ మ్యాచ్లో మన టీమిండియా ఫస్ట్ తడబడినా తర్వాత కంబ్యాక్ ఇచ్చారు. ఫోర్త్ టెస్ట్ మ్యాచ్లోని మొదటి రోజు ఆటలో రెండు టీమ్స్ కూడా దాదాపు నువ్వా నేనా అన్నట్టు తలపడుతున్నాయి. మ్యాచ్ స్టార్ట్ అయినప్పటి నుంచి australia టీం డామినేషన్ చూపిస్తే తర్వాత టీమిండియా కాసేపు డామినేట్ చేసింది. అయితే టీమిండియా ఫైట్ బ్యాక్ చేసినప్పటికీ australia కూడా కంఫర్టబుల్ పొజిషన్లోనే ఉంది. ఇక మ్యాచ్ విషయానికి వస్తే మెల్బోర్న్ స్టేడియంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో Australia captain Pat Cummins toss గెలిచి ముందు బ్యాటింగ్ ఎంచుకున్నాడు. australia టీం ప్లేయింగ్ 11లో రెండు చేంజెస్ చేశారు. అలాగే టీమిండియా చూస్తే గిల్ని స్క్వాడ్ లో నుంచి తప్పించి వాషింగ్టన్ సుందర్ని తీసుకున్నారు. ఇక బ్యాటింగ్ కి వచ్చిన australia టీం కి ఓపెనర్లు ఇద్దరు సూపర్ స్టార్ట్స్ అందించారు. ముఖ్యంగా ఈ మ్యాచ్ లో డెబ్యూ చేసిన young opener Sam Konstas attacking batting చేశాడు. బుమ్రా వేసిన ఇన్నింగ్స్ 6th over లో 14 రన్స్ కొట్టాడు. అలాగే బుమ్రా వేసిన ఇన్నింగ్స్ 11వ ఓవర్లో ఏకంగా 18 రన్స్ స్కోర్ చేశాడు. కేవలం 52 బాల్స్ లోనే కాన్స్టాస్ తన మేడిన్ హాఫ్ సెంచరీ సాధించాడు. కాన్స్టాస్ దూకుడుగా బ్యాటింగ్ చేయడంతో మరో ఎండ్ లో ఉన్న ఖవాజా కేర్ఫుల్ గా బ్యాటింగ్ చేశాడు. ఇద్దరు కలిసి ఫస్ట్ వికెట్ కి 89 రన్స్ పార్ట్నర్షిప్ ని బిల్డ్ చేశారు. అయితే డేంజర్ గా మారుతున్న ఈ పార్ట్నర్షిప్ ని జడేజా బ్రేక్ చేశాడు. 65 బాల్స్ లో 60 రన్స్ చేసిన కాన్స్టాస్ ని జడేజా ఎల్బీడబ్ల్యూగా వెనక్కి పంపాడు. అయితే ఆ తర్వాత వచ్చిన లబుషేన్ తో కలిసి ఖవాజా ఇన్నింగ్స్ ని ముందుకు నడిపించాడు. ఇద్దరు కూడా జాగ్రత్తగా బ్యాటింగ్ చేస్తూ స్కోర్ బోర్డ్ ని ముందుకు తీసుకెళ్లారు. ఈ టైంలోనే ఖవాజా తన హాఫ్ సెంచరీని కంప్లీట్ చేశాడు. ఇద్దరు కలిసి సెకండ్ వికెట్ కి 65 రన్స్ యాడ్ చేశారు. అయితే మరోసారి డేంజర్ గా మారుతున్న పార్ట్నర్షిప్ ని ఈసారి బుమ్రా బ్రేక్ చేశాడు. 57 రన్స్ మీద బ్యాటింగ్ చేస్తున్న ఖవాజా బుమ్రా వేసిన లూజ్ బాల్ కి ఒక అన్ఎక్స్పెక్టెడ్ షాట్ ఆడి అవుట్ అయ్యాడు. అయితే క్రీజ్ లో సెట్ అయి ఉన్న లబుషేన్ స్మిత్ తో కలిసి ఇన్నింగ్స్ ని బిల్డ్ చేశాడు. మరోసారి వీళ్ళిద్దరూ కూడా india కి ఎక్కడ ఛాన్స్ అనేది ఇవ్వకుండా బ్యాటింగ్ చేశారు. ఈ ప్రాసెస్ లో లబుషేన్ కూడా తన హాఫ్ సెంచరీ కంప్లీట్ చేశాడు. అయితే లబుషేన్ సైలెంట్ బ్యాటింగ్ చేస్తే స్మిత్ మాత్రం కొంచెం వేగంగా పరుగులు రాబట్టాడు. దీంతో ఇద్దరు కలిసి థర్డ్ వికెట్ కి 83 రన్స్ పార్ట్నర్షిప్ ని క్రియేట్ చేశారు. అయితే ఈసారి వాషింగ్టన్ సుందర్ టీమిండియాకి ఇంపార్టెంట్ బ్రేక్ త్రూ అందించాడు. 72 రన్స్ మీద బ్యాటింగ్ చేస్తున్న లబుషేన్ ని అవుట్ చేసి ఈ పార్ట్నర్షిప్ ని విడదీశాడు. దీంతో australia 237 పరుగులు చేసి టాప్ 3 వికెట్స్ కోల్పోవడంతో టీమిండియా కొంతవరకు ఫైట్ బ్యాక్ చేసింది. అయితే క్రీజ్ లోకి వచ్చిన ఇన్ఫార్మ్ బ్యాట్స్మెన్ ట్రావిస్ హెడ్ కూడా వెంటనే పెవిలియన్ బాట పట్టాడు. 7 బాల్స్ మాత్రమే ఎదుర్కొన్న హెడ్ రన్స్ ఏమి స్కోర్ చేయకుండానే బుమ్రా బౌలింగ్ లో క్లీన్ బౌల్డ్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన మిచెల్ మార్ష్ కూడా ఎక్కువసేపు క్రీజ్ లో ఉండలేకపోయాడు. కేవలం 4 రన్స్ మాత్రమే స్కోర్ చేసిన మార్ష్ ని కూడా బుమ్రా వెంటనే అవుట్ చేశాడు. దీంతో australia 246 రన్స్ కే 5 ఇంపార్టెంట్ వికెట్లు కోల్పోయింది. ఫైనల్ గా టీమిండియా అయితే గేమ్ లోకి కంబ్యాక్ ఇచ్చింది. అయితే క్రీజ్ లో పాతుకుపోయిన స్మిత్ టీమిండియాకి మరోసారి అడ్డంగా నిలబడ్డాడు. తర్వాత వచ్చిన అలెక్స్ క్యారీతో కలిసి మరో ఇంపార్టెంట్ పార్ట్నర్షిప్ ని బిల్డ్ చేశాడు. ఈ ప్రాసెస్ లో స్మిత్ కేవలం 71 బాల్స్ లోనే తన హాఫ్ సెంచరీ కంప్లీట్ చేశాడు. ఇద్దరు కూడా చాలా వేగంగా పరుగులు రాబడుతున్నారు. ఇద్దరు కలిసి 6th wicket కి 53 రన్స్ పార్ట్నర్షిప్ ని బిల్డ్ చేశారు. అయితే టైట్ బౌలింగ్ చేస్తున్న ఆకాష్ దీప్ ఫైనల్ గా టీమిండియాకి కావాల్సిన బ్రేక్ త్రూ అందించాడు. 41 బాల్స్ లో 31 రన్స్ స్కోర్ చేసి అలెక్స్ క్యారీ ఆకాష్ దీప్ బౌలింగ్ లో కీపర్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అయితే మరో ఎండ్ లో స్మిత్ మాత్రం తన బ్యాటింగ్ ని కంటిన్యూ చేస్తున్నాడు. క్రీజ్ లోకి వచ్చిన ప్యాట్ కమిన్స్ తో కలిసి మరో వికెట్ పడకుండా బ్యాటింగ్ చేశాడు. దీంతో డే 1 కంప్లీట్ అయ్యేసరికి australia 6 వికెట్లు నష్టపోయి 311 రన్స్ చేసింది. క్రీజ్ లో 68 పరుగులతో స్టీవ్ స్మిత్ తో పాటు 8 పరుగులతో కెప్టెన్ కమిన్స్ ఉన్నారు.
టీమిండియా బౌలింగ్లో బుమ్రా 3 వికెట్లు పడగొట్టగా ఆకాష్ దీప్ ఒక వికెట్ పడగొట్టాడు. అలాగే స్పిన్నర్లు జడేజా అండ్ సుందర్ కూడా చెరో వికెట్ తీసుకున్నారు. సిరాజ్ మరోసారి వికెట్ ఏం తీయకుండా నిరాశపరిచాడు. ముందుగా చెప్పినట్టు టీమిండియా సెకండ్ హాఫ్ లో ఫైట్ బ్యాక్ చేసినప్పటికీ ప్రజెంట్ australia టీం అయితే బెటర్ పొజిషన్ లో ఉంది. రేపు డే 2లో టీమిండియా వీలైనంత తక్కువ స్కోర్ కి australia ని ఆల్అౌట్ చేయాలి. ముఖ్యంగా స్టీవ్ స్మిత్ ని ఎక్కువసేపు క్రీజ్ లో నిలబడే ఛాన్స్ ఇవ్వకుండా డే స్టార్ట్ అయిన వెంటనే అవుట్ చేయడానికి ట్రై చేయాలి. australia టీం 350 దాటకుండా ఆపగలిగితే టీమిండియాకి కొంతవరకు అడ్వాంటేజ్ ఉంటుంది. అలాగే మన టాప్ ఆర్డర్ మాత్రం ఖచ్చితంగా ఫైర్ అవ్వాల్సిన అవసరం ఉంది.